శాంతి, ప్రేమ, కరుణ, త్యాగం లాంటి పదాలకు నిర్వచనమిచ్చేలా క్రీస్తు జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
ప్రపంచ మానవాళి కోసం క్రీస్తు అందించిన శాంతి సందేశాన్ని క్రైస్తవులు పఠిస్తూ క్రిస్మస్ వేడుకలను ఘనంగా ప్రారంభించారు. చర్చిలను విద్యుత్ దీపాలతో అలంకరించి, పశువుల పాకలను ఏర్పాటు చేసి, క్రిస్మస్ ట్రీలతో అలంకరించి యేసు జన్మదినాన్ని వేడుకగా ప్రకటించారు. కానీ అసలు క్రిస్మస్ అర్థం ఏంటి? ప్రార్థనాలయాల్లో యేసు జన్మదిన వేడుకలను ఎందుకోసం నిర్వహించుకుంటారు? ఆదిలాబాద్లో నిర్వహించిన క్రిస్మస్ సంబరాలపై అక్కడి ప్రజలు ఏమంటున్నారు? మీరే వినండి.
క్రిస్మస్ పండుగని మేము యేసుక్రీస్తు జన్మించడం ద్వారా జరుపుకుంటాము. అది కూడా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ రోజున నైట్ పన్నెండు గంటలకి సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రత్యేక ప్రార్థనల ద్వారా చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ క్రిబ్బు, తర్వాత లైట్ సెట్టింగ్స్ ప్రతి ఒక్కటి చాలా అందంగా అలంకరించుకుంటాము. ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్లో ఇంద్రవెల్లి విచారణలో చాలా ఘనంగా జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క విధంగా క్రిబ్బుని తయారు చేసుకొని మరి అదేవిధంగా పిల్ల పాపలతో అందరు వచ్చి చాలా ఘనంగా జరుపుకుంటారు.
అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్టమస్ పండుగను ఇంత ఘనంగా జరుపుకోవడానికి అది దేవుడిచ్చిన గొప్ప వరం మాకు. ఈ రాత్రి సమయంలో కూడా ఇంతమంది జనం మధ్య మేము క్రిస్టమస్ వేడుక జరుపుకోవడం అన్నది మాకు గొప్ప ఆదర్శంగా నిలిచింది. ఈ పండుగ వాతావరణం అంతా కూడా ఈ అర్ధరాత్రి వరకు రెండు గంటల వరకు కూడా సంఘస్థులు, సభ్యులు అందరూ కూడా ఎంతోమంది వచ్చి ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకోవడానికి వారు చాలామంది సహకారం అందించి ఉన్నారు.
క్రిస్మస్ అంటే క్రీస్తుని వెతకడం. క్రిస్మస్ అంటే మన పాపాల కొరకు దేవుడు మనల్ని రక్షించడానికి ఈ లోకానికి మన మానవునిగా జన్మించాడు. అనేక మారుమూల ప్రాంతాల నుండి వచ్చి ఎంతో ఘనంగా పండగను చేసుకుంటాము.
క్రీస్తును తెలుసుకోవడం, క్రీస్తును ప్రకటించడం, క్రీస్తు మా కొరకు ఈ లోకానికి వచ్చారని, మా పాపముల నిమిత్తమై ఆయన మమ్మల్ని మా మానవ రూపంలో జన్మించాడని మేము భావిస్తూ ఆయన నమ్ముతూ ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మేము ఘనంగా జరుపుకుంటాం. దేవుని అనుగ్రహములు పొందుకుంటున్నాం. మరి ఆయన యొక్క ఆశీర్వాదాల ద్వారా పల్లెటూర్ల నుండి చలిలో కూడా, ఎండలో కూడా, వర్షంలో కూడా దేవుని యొక్క సన్నిధానానికి వస్తాం. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పల్లెటూర్లలో కూడా, మారుమూల ప్రా ప్రా ప్రాంతాలలో పల్లెటూర్లలో కూడా ఘనంగా క్రీస్తు యొక్క జన్మదినాన్ని, క్రీస్తు మన కొరకు రక్షకుడు, క్రీస్తే దేవుడని అందరు నమ్మి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ని జరుపుకుంటున్నాం.
మేము కేరళ నుండి వచ్చింటేమి, ఇప్పుడు దేవపూర్లో ఉన్నాము. ఇక్కడ ఇంద్రవెల్లికి వచ్చినాము. చాలా బాగా క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతుంది ఇంద్రవెల్లిలో. ఇక్కడ చాలా మంది సంఘస్థులతోటి, మళ్ళీ ఇక్కడ సంఘస్థులతోటి మేము పదకొండు గంటలకు పూజకు వచ్చినాము. పూజ స్టార్ట్ అయింది. తర్వాత యేసు జన్మదినం గురించి వాక్యం జరగడం జరిగింది. హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా జరుపుకుంటాము. ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది యేసు జన్మదినాన్ని. కేరళలో ఇలాగే, కాకపోతే ఇక్కడ మనం తెలుగు వాళ్ళం కాబట్టి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. కానీ ఇక్కడ మన వాళ్ళతోటి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మీ అందరికీ యేసుక్రీస్తు జయంతి యొక్క శుభాకాంక్షలు. Wish you Merry Christmas and Happy Christmas. నేడు యావత్ ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని కొనియాడుతుంది. ఎందుకనగా యేసుక్రీస్తు లోకరక్షకుడు. ఆయన మానవులందరినీ కూడా వారి పాపముల నుంచి రక్షించడానికి దేవుడై ఉన్నటువంటి తాను మానవుడై మన మధ్యలో జన్మించున్నారు. కారణమేమనగా దేవుడు మనలందరినీ కూడా ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తన ప్రేమను మనకు చూపించడానికి, మనందరినీ కూడా రక్షించడానికి ఆ దేవాది దేవుడు మానవుడై మన మధ్యలో జన్మించాడు. ఆ యొక్క జన్మదిన వేడుకలను క్రైస్తవులందరూ కూడా యావత్ ప్రపంచంలో ఈ యొక్క అర్ధరాత్రి సమయంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటున్నారు. అదేవిధముగా నేడు ఇంద్రవెల్లి విచారణ హోలీ ట్రినిటీ చర్చ్లో కూడా సంఘస్థులు, గురువులు, అమ్మగారులు అందరూ కూడా కలిసి ఎంతో ఉల్లాసముతో, ఆనందముతో, ఉత్సాహముతో ఈ యొక్క యేసు ప్రభు యొక్క జన్మదిన వేడుకలను జరుపుకొనుచున్నాం. కావున లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మీ అందరికీ కూడా తన యొక్క ఆనందమును, ఆయుస్సును, ఐశ్వర్యమును, సంతోషమును, సంపదను ప్రసాదించాలని, రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములు కూడా దేవుడు మనందరినీ కూడా ధారాళంగా దీవించాలని కోరుతున్నాను. అదేవిధముగా దేవుడు మనపై తన యొక్క దీవెనను కుమ్మరిస్తూ మనందరినీ కూడా దీవించుదురుగాక. మరి ఒక్కసారి మీ అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. Wish you happy Christmas and Merry Christmas. God bless you all.